పాప తన ప్రాణాలు కాపాడిందని తెలిసి అక్కడ ఉన్న ఆరాధ్య అయితే చాలా సంతోషించి పాప దగ్గరికి వచ్చి పాపని ఎత్తుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి అయితే ఏంటి నేను వేసిన ప్లాన్ ఫ్లాప్ అయ్యింది, ఇలా జరుగుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఒక పాప వల్ల తను తన ప్రాణాలను కాపాడుకుందా, ఎవరు ఆ పాప, ఆ పాప ఎవరు నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాగే ఈసారి ఏదైనా గట్టి ప్లానే వేస్తాను, తనని ఎలాగైనా చంపకుండా వదిలిపెట్టను ఆరాధ్య, నిన్ను ఎలాగైనా చంపేస్తాను, నిన్ను చంపితేనే నా పగ తీరుతుంది ఆరాధ్య అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి అయితే చాలా కోపంగా ఆరాధ్య నిన్ను చంపకుండా వదిలిపెట్టేదే లేదు, ఈరో ఈసారి మిస్ అయ్యావు కానీ ప్రతిసారి అలా మిస్ అవ్వవు కదా, ఈసారి గట్టి ప్లానే వేసి నిన్ను ఎలాగైనా నేను చంపుతాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆరాధ్య అయితే పాపని ఎత్తుకొని పాప వల్ల తన ప్రాణాలు నిలబడ్డాయి అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న భానుమతి మాత్రం చాలా కోపంగా ఆరాధ్యని అయితే చూస్తూ ఆ పాప ఎవరో తెలుసుకుందామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. గౌతమ్ మాత్రం తన ఇంట్లో కూర్చొని మళ్ళీ కోసం చాలా బాధపడుతూ ఉంటాడు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయావు, మళ్ళీ ఏమయ్యావో కూడా నాకు అర్థం కావటం లేదు, నా చేతుల్లో పాప కూడా లేదు, పాప ఎటు వెళ్ళిపోయిందో కూడా అర్థం కావటం లేదు, ఇప్పుడు నువ్వు పాప లేకపోవటంతో నా జీవితం ఏమవుతుందో కూడా నాకు అర్థం కావటం లేదు మళ్ళీ అని చెప్పేసి అయితే తన పేరును రాసుకుంటూ మళ్ళీ తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. మళ్ళీ నువ్వు ఇంతకీ బ్రతికే ఉన్నావో లేదో కూడా నాకు తెలియదు, నా పాప కూడా నాకు కనపడడం లేదు, ఏమైపోయావు మళ్ళీ అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.